ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, గ్రంథరచయిత దిగవల్లి వెంకట శివరావు గారు వ్రాసిన కథానిధి పుస్తకం నుండి వెంకటపతి దేవ మహారాయలు వ్యాసం వినండి. 1585 మొదలు 1614 వరకు కొంతకాలం పెనుగొండను, తరువాత చంద్రగిరిని రాజధానిగా చేసుకుని కృష్ణానదికి దక్షిణాన కావేరి వరకు గల దక్షిణ హిందూ దేశాన్నంతా ఏకఛత్రంగా పరిపాలించిన వెంకటపతి దేవ మహారాయలు ఆంధ్రభోజుడని ప్రసిద్ధి చెందిన విద్యానగర చక్రవర్తి అయిన కృష్ణదేవరాయల అల్లుడైన ఆరవీటి రామరాజు తమ్ముని కుమారుడు. భుజబల పరాక్రమంలోనూ, సాహసౌదార్యాది సుగుణ సంపత్తిలోనూ, రసజ్ఞతలోనూ కృష్ణదేవరాయల తరువాత ఇతడు అంతటి వాడేనని ప్రఖ్యాతి పొందినాడు. ఈయన కూడా సంగీత సాహిత్యాలను, చిత్రకళను పోషించాడు. ఆంధ్రకవులను ఆదరించి అనేక గ్రంథాలను వ్రాయించినాడు. వెంకటపతిదేవరాయల కాలంలో చెన్నపట్టణం దగ్గర శాంతోములోనూ, పులికాటు అనే ప్రళయకావేరి దగ్గరను వర్తక స్థానాలను ఏర్పరుచుకుని ఉన్న పోర్చుగీసు వారు సముద్రంపైనుంచి దేశంలోకి దిగుమతి చేసే సరుకుల మీద నూటికి 1 రూపాయలో నాలుగో వంతు చొప్పున ఈ చక్రవర్తికి సుంకం చెల్లించేవారు. ఇంతేగాక చక్రవర్తి సామంతులును ఆ ప్రాంతాలకు అధికారిణి అయిన తంజావూరు ఆంధ్ర నాయకుడికి కప్పం కూడా చెల్లించేవారు. డచ్, ఇంగ్లీషు వర్తకులు కూడా ఆ కాలంలో మన దేశానికి వర్తకం చెయ్యడానికి వచ్చి ఈ విజయనగర చక్రవర్తి సామంతులను ఆశ్రయించి వ్యాపారం సాగించారు. అప్పట్లో మనదేశంలో పశ్చిమ తీరాన పోర్చుగీసు జాతికి చెందిన క్రైస్తవ మత ప్రచారకులు కొన్ని క్రైస్తవ మఠాలను, దేవాలయాలను స్థాపించుకుని మతప్రచారం చేస్తూ ఈ విజయనగర రాజ్యంలో కూడా కొన్ని చోట్ల దేవాలయాలు కట్టుకోవాలని ఆలోచించారు. ఆ ప్రకారం చక్రవర్తిని దర్శించి చంద్రగిరిలో ఒక క్రైస్తవ మఠాన్ని స్థాపించుకోవడానికి అనుజ్ఞను పొందాలని నిశ్చయించారు. అప్పట్లో రాయలవారి మామగారైన ఓబరాయలు కాంచీపురానికి పరిపాలకుడుగా ఉన్నందువల్ల ఆయన ద్వారా ప్రయత్నిస్తే ఇది సాధ్యమవుతుందని ఆలోచించి మెల్లగా ఓబరాయలను ఆశ్రయించారు. ఆయన చక్రవర్తి దర్శనం చేయిస్తానని సెలవిచ్చాడు. అంతటితో మహారాయలవారి దర్శనం నిమిత్తం శాంతోము రెక్టారైన ఫాదర్ డీసా, ఫాదర్ ఫ్రాన్సిస్కో రిచియో కలిసి 1598వ సంవత్సరం అక్టోబరు 10వ తారీఖున చంద్రగిరికి బయలుదేరారు.
అక్కడ ముందుగా ఓబరాయలను దర్శించి ఆయనకు కొన్ని బహుమతులు సమర్పించగా ఆయన సంతోషించి తన మండలంలో ఎక్కడైనా సరే క్రైస్తవ ఆలయాన్ని కట్టుకోవచ్చని సెలవిచ్చి వీరిని సత్కరించి తర్వాత కొద్ది రోజులకు వెంకటపతి మహారాయల వారి దర్శనం చేయించాడు. వీరు వెంకటపతి దేవరాయ మహారాయల దర్శనం చేసిన దృశ్యాన్ని గురించి డ్యూజారిక్ అనే ఫాదరీ ఇలా వర్ణించి ఉన్నాడు. చాలా మెట్లు ఎక్కి వెళ్ళగా ఒక చిన్న సభా మందిరంలో ఒక రత్నకంబళం మీద మహారాయల వారు ఒక దిండును ఆనుకుని కూర్చొని ఉన్నారు. ఆయన ప్రక్కనే యువరాజు కూర్చొని ఉన్నాడు. అతడు చాలా చిన్నవాడు, స్ఫురద్రూపి. ఆవలి పక్క యువరాజుగారికి ఎదురుగా చక్రవర్తి మామగారైన ఓబరాయలవారు, వారి తమ్ముడు కూర్చొని ఉన్నారు. మహారాయలవారు పసుపు పచ్చని దుస్తులను ధరించి ఉన్నారు. తక్కిన ప్రభువులందరూ మామూలుగా చేసేలాగనే ఈ ఫాదరీలు కూడా జోహార్లు చేసి నిలిచి ఉండగా వారిని గురించి ఓబరాయల వారి వల్ల ఇదివరకే విని ఉన్నందున మహారాయలవారు సూర్యోదయం వలనే ఈ ఫాదరీల రాక తమకు చాలా ఆనందకరంగా ఉన్నదని, వారిని తగినటుల సత్కరించి పంపవలసిందని సెలవిచ్చారు. అంతట ఫాదరీలు మహారాయల వారికి వందనాలు అర్పించి తాము తెచ్చిన బహుమతులను సమర్పించారు. వారు తెచ్చిన వాటిలో గాజుతోనూ బంగారుతోనూ పోర్చుగల్లులో తయారు చేసిన గుండెకాయలాంటి చిత్రమైన వస్తువు ఒకటి ఉండగా దానిని రాయలవారు చూసి ఇదేమిటని ప్రశ్నించారు. ఇది వెండి బంగారులతో తయారు చేసిన గుండెకాయ అని, రాయలవారి ముందు తమకు గల ప్రేమను, రాజభక్తిని, కృతజ్ఞతను తెలిపేందుకు దానిని బహుమతిగా సమర్పించుకుంటున్నామని వారు మనవి చేశారు. అంతటా మహారాయలవారు మహాసంతోషమని తమ మాతృభాష అయిన తెలుగులో అన్నారు. తర్వాత శ్రీవారు ఆ క్రైస్తవ ఫాదరీలలో రెక్టార్కు 4 పట్టు తాపితాలును, ఫ్రాన్సిస్ రిచియోకు 2 పట్టు తాపితాలును బహుమానం చేశారు. ఈ క్రైస్తవ మతప్రచారకుల జీవిత విధానాన్ని గురించి రాయలవారు దీర్ఘంగా ప్రశ్నించారు. వారి జవాబులన్నీ సావధానంగా విని తన సభాసదులతో ఇలాగ అన్నారు. వీరు కూడా మన సన్యాసుల వంటివారే, అందుకు తోడు వీరు విద్వాంసులు కూడాను. అలా రాయలవారు చాలాసేపు దర్శనమిచ్చి క్రైస్తవులు జనన మరణాల విషయంలో అవలంబించే ఆచారాలు, ప్రాయశ్చిత్తాలను వివరంగా అడిగి తెలుసుకుని అవి చాలా బాగున్నాయని సెలవిచ్చారు. బ్రాహ్మణ కర్మలు విధించే స్నానాలు శరీరాలని శుద్ధి చేస్తున్నాయి గాని ఆత్మలను శుద్ధి చేయడం లేదనిన్ని, క్రైస్తవ ధర్మాలు విధించే జ్ఞానస్నానాలు, ప్రాయశ్చిత్తాలు మానవుల పాపాలను కడిగివేసి ఆత్మలను శుద్ధి చేస్తున్నాయనని క్రైస్తవ మిషనరీ ఫాదరీలు చెప్పగా, రాయలవారు విని అక్కడ ఉన్న బ్రాహ్మణులను చూసి ఈ విషయంలో మీరేమంటారు అని అడిగారు. రాయలవారు మిషనరీ ఫాదరీలను ఇంతగా గౌరవించి వారిపైన అనుగ్రహం చూపుతూ ఉన్నప్పుడు తాము ఏమైనా అంటే రాయలవారికి ఆగ్రహం వస్తుందేమో అని అక్కడి వారు చిత్తం చిత్తం స్వామీ స్వామీ అని ఊరుకున్నారు. ఈ ఫాదరీలకు ఖర్చుల నిమిత్తము ఒక క్రైస్తవ దేవాలయం కట్టుకోగలగడానికి గాను 2 గ్రామాలను, స్వాములూనూ ప్రభువులూనూ మాత్రం ఎక్కి తిరిగే బంగారు అడ్డపల్లకి ఒకదానిని రాయలవారు దయచేసినారనిన్ని, తమ సామ్రాజ్యంలో ఎక్కడైనా సరే వీరు తమకు ఇష్టం వచ్చిన చోట క్రైస్తవ గుడులను కట్టుకోవచ్చునని మహారాయలవారు అనుగ్రహించారని ఓబరాయలవారు సెలవిచ్చారు. ఆ ఫాదరీలు తిరిగి వెళ్లేలోపుగా మహారాయలవారు మరి ఒక మాట దర్శనమిచ్చి క్రైస్తవ మతధర్మాల గురించి, సిద్ధాంతాల గురించి వీరి వల్ల విన్నారు. తమ రాజధాని అయిన చంద్రగిరిలోనే ఒక క్రైస్తవ దేవాలయం కట్టుకోవడానికి అనుగ్రహించారు. అటు తర్వాత క్రైస్తవ ఫాదరీలు శాంతోముకు తిరిగి వచ్చారు. చంద్రగిరిలో వెంకటపతి దేవరాయ మహారాయల వారి కాలంలో, అంటే 1585 నుండి 1614వ సంవత్సరం మధ్య వారి ఆస్థానంలో ఉండే రాజబంధువులు, సామంతులు, సరదారులు, ఉద్యోగులు మొదలైన తెలుగు ప్రభువులు, శ్రీమంతులు ఉపయోగించుకునే తాలీంఖానా ఒకటి ఉండేది. అది పాశ్చాత్య దేశాలలో ఉండే జిమ్నేషియం వంటిది. ఫాదర్ డ్యూ జారిక్ అనే పోర్చుగీస్ క్రైస్తవ మతప్రచారకుడు ఆ తాలీంఖానాను చూసి ఇలాగ వర్ణించాడు. ఈ తాలీంఖానా కట్టి ఉన్న ఆవరణలో మధ్య ఖాళీ స్థలం సన్న సున్నంతో నున్నగా అద్దంలాగా పాలగచ్చు చేసి ఉన్నది. దాని చుట్టూ విశ్రమించడానికి వీలుగా పరుపులాగా మెత్తగా ఉండేటట్లుగా ఎర్రని ఇసుక ఒత్తుగా పోసి ఉన్నది. ఇక్కడ శరీర వ్యాయామం చేయడానికి వచ్చే శ్రీమంతులు దుస్తులన్నీ తీసివేసి లంగోటాలతోనూ కచ్చడాలతోనూ నిలుచుని ఉంటారు. అంతటా జట్టీలు అనే బలాఢ్యులైన యువకులు ఈ ప్రభువులకు చక్కగా ఒళ్ళు పట్టుతారు. తరువాత వారు వీరు కలిసి దండాలు బస్కీలు తీస్తారు, కుస్తీలు పడతారు, మల్లయుద్ధం చేస్తారు. ఇలాగ ఒళ్ళు గట్టిపడే అనేక రకాల కసరత్తులు, సాములు ఒళ్లంతా చెమటపట్టే వరకు చేస్తారు. ఆ తరువాత జట్టీలు ఈ ప్రభువుల శరీరాలకు మెత్తని మన్ను రుద్ది మళ్లీ ఒళ్ళు పట్టి కీళ్లు ఎముకలు కదిలిపోయి ఊడివస్తాయేమో అనేటట్లుగా కాళ్లను చేతులను అన్ని వైపులకు తిప్పి లాగి సాధకం చేసి ఆ తరువాత ఒళ్ళు దులుపుతారు.
అటు తర్వాత ఆ ప్రభువులు తమ శరీరానికి బాగా నూనె రాసుకుని మంచి వేడి నీటిలో స్నానం చేసి ఒళ్ళు బాగా తుడుచుకొని తమ దుస్తులు ధరిస్తారు. ఇలాగా ఈ శ్రీమంతులందరూ ప్రతిరోజూ భోజనానికి పూర్వం శరీర వ్యాయామం చేస్తూ ఉండడం వల్ల ఆరోగ్యంతో దృఢగాత్రులై ఉండి 70 ఏళ్ల వాళ్లు కూడా 30 ఏళ్ల వాళ్లలాగా కనబడతారు. చెన్నపట్టణం దగ్గర ఉన్న Santhome college rector father Simon ఒకసారి చంద్రగిరిలో ఈ తాలీంఖానాను చూసి ఇదే వివరాలను వ్రాశాడు. వెంకటపతి దేవ మహారాయల వారికి వెంకటాంబ, రాఘవాంబ, పెద్ద ఓబమాంబ, పిన్న ఓబమాంబ అనే నలుగురు భార్యలు ఉన్నట్టు 1586వ సంవత్సరపు శాసనం వల్ల కనబడుతూ ఉంది. ఇంకొక శాసనంలో పిన్న ఓబమాంబకు బదులుగా కృష్ణమాంబ అన్న పేరు కనబడుతూ ఉంది. 1598లో మహారాయల వారు రాణీవాసముతో వనవిహారానికి పోయిన దృశ్యాన్ని ఫాదర్ డ్యూ జారిక్ అనే జసూట్ క్రైస్తవ మత ప్రచారకుడు ఇలాగ వర్ణించాడు. పోర్చుగీసు క్రైస్తవ మత ప్రచారకులైన జెసూటు ఫాదరీలు కొత్తగా చంద్రగిరికి పోయి ఉన్న రోజులలో ఒకనాడు మహారాయల వారు తమ మహారాణులతో నగరానికి బయట ఉన్న ఉద్యానవనానికి విహరించపోయారు. ఆ రాణివాసంతో వెళ్లిన పరివారజనంలో ఒక గొప్ప అశ్విక దళం ఉన్నది. ఆ దళాధిపతి ఒక మహమ్మదీయుడు. ఆ దళానికి నాలుగు వైపులా నలుగురు గొప్ప సరదారులు ఉన్నారు. అందులో పట్టు జెండాలు ఎగురుతున్నవి. దీని తర్వాత పిల్లనగ్రోవులు వీణలు వాయించే మేళమున్నది. వాయిద్యాల వారందరూ ఒంటెల మీద ఎక్కిపోతూ ఉన్నారు. ఈ పరివారంతో బాటు మంచి కాల్బలము కూడా పోతున్నది. వీరి తరువాత ప్రధాన సేనా నాయకులైన దళవాయిలు ఆయుధపాణులై పాదచారులై నడుస్తూ ఉన్నారు. వీరి పక్కన మహారాయలవారి పట్టపుటేనుగు మీద విజయనగర రాజలాంఛనం ఎత్తి ఉన్నది. చుట్టూ ఇంకా చాలామంది రాజకీయ ఉద్యోగులు ఉన్నారు. తరువాత నలుగురు బోయీలు ఒక పెద్ద ఇనుప జేగంటను మోస్తూ ఉండగా నలుగురు సైనికులు ఎడతెగకుండా దానిని మ్రోగిస్తూ ఉన్నారు. అంతటా తమ చుట్టూ ఉద్యోగులు కొలుస్తూ రాగా రాజసేవకులు నాలుగు తెల్లని గొడుగులను పట్టి ఉండగా మహారాయల వారు ఒక బంగారు తంజాన్ పల్లకీలో కూర్చొని పోతూ ఉన్నారు. ఈటల మీద జెండాలు ఎగురుతున్నవి. ఒకదానిమీద పెద్ద తెల్ల చామరం జీరాడుతూ ఉన్నది. ఒక జెండా మీద మత్స్యలాంఛనం, మరొక దానిపై సింహలాంఛనం. ఇదిగాక మరి ఒక గొప్ప జెండా ఉన్నది. వీటి తరువాత సామ్రాజ్య సర్వసేనాని అయిన ప్రధాన దళవాయి ఉన్నాడు. ఆఖరున యువరాజైన రంగరాయలున్ను నలుగురు మహారాణులున్ను రత్నాలతో పొదిగిన జలతారు బుటేదారి జాలరులు గల వెండి బంగారు తంజాన్ పల్లకీలో కూర్చొని పోతూ ఉన్నారు. ప్రతి పల్లకీకి సూర్యరశ్మి తగలకుండా రెండేసి గొడుగులు పట్టినారు.
చాలామంది దాసదాసీజనము రెండు ప్రక్కలను వ్యసనకర్రలతో విసురుతూ ఉన్నారు, వింజామరలు వేస్తూ ఉన్నారు. ఇలాగా నగర ఉపరిభాగాన ఉన్న ఉద్యానవనానికి పోయి అక్కడ కులాసాగా ప్రొద్దుపుచ్చి సూర్యాస్తమయమైన తరువాత రాత్రిని పగలుగా మార్చేంత కాంతిని ఇచ్చే దివిటీలతోనూ కాగడాలతోనూ మళ్లీ పట్టణానికి తిరిగి వచ్చారు. 1585 మొదలు 1614 వరకు చంద్రగిరిని రాజధానిగా చేసుకుని విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన వెంకటపతి దేవరాయ మహారాయల వారికి వెంకటాంబ, రాఘవాంబ, పెద ఓబమాంబ, పినఓబమాంబ అనే నలుగురు భార్యలున్నారని మనం ఇంతకుముందు చూశాం కదా. 1586వ సంవత్సరంలో వ్రాసిన దళవాయి అగ్రహార శాసనంలో పినఓబమాంబ పేరు బదులుగా కృష్ణమాంబ పేరు కనబడుతూ ఉన్నది. కృష్ణమాంబతో కలిసి నలుగురు భార్యల పేరును 1598వ సంవత్సరం నాటి శాసనాలలో కూడా ఉన్నవి. కృష్ణమాంబ ఓబమాంబకు మారుపేరో లేదా ఆ పేరుగల ఇంకొక ఆమెను రాయలవారు మళ్లీ పెళ్లి చేసుకున్నారో తెలియదు. 1601వ సంవత్సరపు విలపాక దానశాసనంలో పైన చెప్పిన నలుగురు భార్యల పేరుగాక కొండాంబిక అనే ఐదవ భార్య పేరు కూడా కనబడుతున్నది. అయితే వెంకటపతి రాయలవారి రాజ్యకాలంలో చివరి భాగంలో రచింపబడిన రామరాజీయమనే నరపతి విజయమనే కావ్యంలో వెంకటమ్మ, ఓబమ్మ, కృష్ణమ్మ, కొండమ్మ అనే నాలుగు పేర్లే కనబడుతున్నవి. బహుశా అప్పటికే రాఘవమ్మ చనిపోయి ఉంటుంది. 1614లో వెంకటపతి దేవరాయల వారు చనిపోయినప్పుడు ఆయనతో ముగ్గురు భార్యలు సహగమనం చేశారని, అందులో పెద్ద ఆమెకు దరిదాపుగా రాయలవారి వయస్సే ఉంటుందనిని, తక్కిన ఇద్దరికీ చెరీ 35 సంవత్సరాలు ఉంటాయనిని పోర్చుగీసు క్రైస్తవ ఫాదరీలు తమ అధికారులకు వ్రాసిన ఉత్తరాల వల్ల తెలుస్తోంది. అప్పటికి ఇద్దరు భార్యలు చనిపోయి ఉండాలి. పెద ఓబమాంబ జిల్లేళ్ల రంగరాజు కుమార్తె, కృష్ణమాంబ జిల్లేళ్ల కృష్ణరాజు కుమార్తె, కొండాంబిక గొబ్బూరు ఓబరాయల కుమార్తె. ఓబరాయలు ఇంకొక కుమార్తె కూడా రాయలవారుకు ఇచ్చి పెళ్లి చేసినట్లు కనబడుతున్నది. వెంకటాంబ ఎవరి కుమార్తె అయినది రామరాజీయంలో ఉదహరించలేదు. బహుశా జగ్గరాజు కుమార్తె బాయమ్మ అని బరడస్ పేర్కొన్న రాణిగారు ఈమె అయి ఉంటుందని చరిత్రకారుల ఊహ.
రాయలవారి మామగారైన గొబ్బూరి ఓబరాయలు రాయలవారి క్రింద ఒక మహామండలేశ్వరుడైన సామంతరాజుగా ఉండేవాడు. ఆయన కాంచీపురం రాజధానిగా ఆ ప్రాంతాలను పరిపాలించేవాడు. 1606 వరకు వెంకటపతి దేవరాయల వారికి ఈ ఓబరాయలు ఎంత చెబితే అంత. ఓబరాయల కుమార్తె రాఘవాంబ రాయలవారికి ప్రేమాస్పదురాలైన భార్యగా ఉండేది. ఆమె చనిపోయిన తరువాత ఓబరాయల పలుకుబడి తగ్గింది. రాఘవాంబ చనిపోయిన తరువాత రాయలవారి ప్రేమకు పాత్రురాలైన రాణిగారిని గురించి పోర్చుగీసు క్రైస్తవ ఫాదరీలు తమ ఉత్తరాలలో పైవారికి అనేక వివరాలు వ్రాశారుగాని పేరు మాత్రం చెప్పలేదు. రాజకార్యాలన్నీ రాణి ఇష్టానుసారంగా జరుగుతున్నవనిని, ఈ నల్లరాణిగారి వలపులో చిక్కి రాయలవారు ఆమెకు దాసులయ్యారనిని, శాంతంలో క్రైస్తవులకు గ్రామస్తులకు వచ్చిన తగాదాల వల్ల రాణి క్రైస్తవులపైన కోపంగా ఉన్నారనిని, ఆవిడకు సమర్పించవలసిన బహుమతులు సొమ్ము ఇస్తేనేగాని ఆవిడ ప్రసన్నురాలు కాదనిన్ని ఫాదరీలు పై అధికారులకు వ్రాశారు. రాయలవారు తమ అధికారాలన్నీ ఈ రాణిగారికి ఆవిడ సోదరుడికి అప్పగించారని 1611లో ఒక ఉత్తరంలో వ్రాశారు. ఈమెను పులికాటు రాణి అని 1611వ సంవత్సరంలో ఒక ఇంగ్లీషు కప్తాను పేర్కొన్నందువల్ల పులికాటు రాణి ఓబమ్మ అని ఒక డచ్చు వర్తకుడు ఉదహరించినందువల్లను జిల్లేళ్ల రంగరాజు కుమార్తె అయిన పెద ఓబమాంబ అని చరిత్రకారులు ఊహిస్తూ ఉన్నారు. 1607 నాటికే వెంకటపతి దేవరాయల వారు వయోవృద్ధులుగా ఉన్నట్లు ఫాదరీలు వ్రాశారు. వెంకటపతి దేవరాయల తండ్రి తిరుమలరాయలు పెనుకొండలో 1569 నుండి రాజ్యపాలన ఆరంభించగానే వెంకటపతి దేవరాయలను రాజప్రతినిధిగా నియమించినందువల్ల అప్పటికే ఈయనకు యుక్త వయస్సు వచ్చి ఉండాలి. 1598 మొదలు 1611 వరకు ఫాదరీలు వ్రాసిన ఉత్తరాలు అన్నింటిలోనూ వెంకటపతి రాయల వార్ధక్యాన్ని గురించి వ్రాస్తూనే ఉన్నారు. 1613లో ఒక ఫాదరి పోర్చుగల్ రాజుకు వ్రాసిన ఉత్తరంలో రాయలవారు అతివృద్ధులైపోయారనిన్ని, ఇప్పుడో ఇకనో చనిపోతారని అందరూ అనుకుంటున్నారని వ్రాశాడు. వెంకటపతి దేవరాయ మహారాయలవారి భార్యలలో ఎవ్వరికీ కూడా పుత్రసంతానం కలుగలేదు. రాయలవారిక వయసు మళ్ళింది. ఇక పిల్లలు కలుగుతారనే ఆశ నిరాశ అయిన తరువాత పెదభార్య వెంకటాంబ ఒక తంత్రాన్ని పన్ని తాను కడుపుతో ఉన్నట్లు నటించి రాయలవారిని మోసగించి ఒక బ్రాహ్మణ శిశువును తెచ్చి తాను కన్నట్లు ప్రకటించింది. ఈ చిత్రమైన కథ గురించి బరడస్ అనే ఫాదరీ ఇలాగ వర్ణించాడు.
ఈ పెద్దరాణి పిల్లల కోసం పరితపిస్తూ ఉన్న సంగతిని, పిల్లలు కలుగకపోవడమును చూచి ఆవిడ తండ్రికి ఆశ్రితులుగా ఉన్న ఒక బ్రాహ్మణ కుటుంబంలోని ఒక స్త్రీ తనకు నెల తప్పినదనిన్ని, తనకు తప్పకుండా మగపిల్లవాడు కలుగుతాడనిన్ని, ఇప్పుడే రాణిగారు కూడా తనకు నెల తప్పిందని ప్రకటిస్తే నెలలు నిండిన తరువాత తనకు కలిగే పిల్లవాడిని పొత్తిళ్లలో ఉండగా రెండవ కంటివారికి తెలియకుండా తమ ప్రక్కలో వేసుకుని తాము కన్నట్లు చెప్పవచ్చుననని సలహా చెప్పగా రాణిగారు ఆ ప్రకారం తాను కడుపుతో ఉన్నట్లు నటించారు. బ్రాహ్మణ స్త్రీకి నెలలు నిండి పిల్లవాడు కలుగగా ఆ చంటి పిల్లవాడిని రహస్యంగా రాజభవనంలోకి తెప్పించి తనకు కాన్పు వచ్చినట్లున్ను మగపిల్లవాడు కలిగినట్లున్ను ప్రకటించింది. ఈ మోసం సంగతి ఎలాగో రాయలవారి చెవిని పడింది. అయితే దీనిని గురించి గడబిడ చేస్తే తనకు రాణికి కూడా అపకీర్తి కలుగుతుందని తోచి ఏమీ ఎరుగనట్లు ఊరుకని పుత్రోత్సవం జరిపి కుర్రవాడికి చిక్కరాయలు అని నామకరణం చేశారు. విద్యానగర చక్రవర్తులు తమ తరువాత రాజ్యానికి వచ్చే యువరాజులను చిక్కరాయలు అని వ్యవహరించేవారు. అందువల్ల రాయలవారు ఈ బాలుణ్ణి యువరాజుగా అంగీకరిస్తారు అని చాలామంది అనుకున్నారు. కాని క్రమక్రమంగా ఈ కుర్రవాడి విషయంలో రాయలవారి ప్రవర్తన చాలా వింతగా ఉన్నట్లుగా కనబడింది. రాజకుమారుడికి జరగవలసిన ముద్దుముచ్చటలు జరపడంలో లోపం ఏమీ చేసేవారు కారు. కాని రాయలవారు అతడిని తన కడుపున పుట్టిన పిల్లవాడిని చూసినట్లు మాత్రం చూసేవారు కారు. ఆ కుర్రవాడిని ఎల్లప్పుడూ అంతఃపురంలోనే ఉంచేవారు. ఎక్కడికైనా రాణీవాసంతో పోవలసిందే గాని ఒంటరిగా పోవడానికి వీలులేదు. విడిగా పోవాలి అంటే రాయలవారి అనుజ్ఞను ముందుగా పొందాలి. ఇలాగా ఆ అబ్బాయిని అదుపు ఆజ్ఞలలో ఉంచారు. 14 ఏళ్లు రాగానే రాయలవారు తమ బావమరిది కూతురుని ఇచ్చి ఈ పిల్లవాడికి వివాహం కూడా జరిగించారు. ఎన్ని చేసినా యువరాజుకు ఇచ్చే మర్యాదలు మాత్రం చిక్కరాయలకు జరిగించలేదు. తన కుమారుడు రాయలవారి తర్వాత రాజ్యం చేస్తాడనే ఆశ వెంకటాంబకు 1610 నాటికే లేదు. వెంకటపతి దేవరాయల తరువాత ఎవరు రాజ్యానికి వస్తారనే విషయం 1600 నాటికే ఆలోచనలో ఉన్నది. వెంకటపతి రాయల అన్న, శ్రీరంగపట్టణానికి రాజప్రతినిధిగా ఉండినవాడు అయిన రామరాయలకు తిరుమలరాయలు, రంగరాయలు అని ఇద్దరు కుమారులు. ఈ రంగరాయలను చామరాజు అని కూడా పిలిచేవారు. ఈ ఇద్దరిలో రెండవవాడైన రంగరాయలపై వెంకటపతి రాయలకు ఎక్కువ ప్రేమ. రాయలవారు కూర్చునే రత్నకంబళం మీద చిక్కరాయలనే యువరాజు తప్ప ఇతరులెవ్వరూ కూర్చునే ఆచారం లేదు. 1598-99 సంవత్సరాలలో జెసూటు క్రైస్తవ ఫాదరీలు రాయల దర్శనానికి పోయినప్పుడు రాయలవారు కూర్చున్న తివాచీ మీద ఆయనకు దగ్గరగా ఈ రంగరాయలే కూర్చుని ఉన్నాడని ఫాదరీలు వ్రాశారు.
రామరాయల తరువాత ఆయన పెద్ద కుమారుడైన తిరుమలరాయలు శ్రీరంగపట్టణానికి రాజప్రతినిధిగా ఉండి పరిపాలించాడు. ఆ సందర్భంలో కొన్ని విషయాలలో అతడు జరిగించిన చర్యల వల్ల రాయలవారికి అతనిపైన అనుగ్రహం తప్పింది. మైసూరు దగ్గర చిన్న సామంతుడుగా ఉండిన రాజా ఒడయర్ 1610లో ఈ ఆరవీటి తిరుమల రాయలను త్రోసిరాజన్నాడు. 1612లో వెంకటపతి రాయల వారు ఈ రాజా ఒడయరును తిరుమల రాయల స్థానంలో సామంతరాజుగా అంగీకరించాడు. వెంకటపతి రాయల వారికి అవసాన కాలం ఆసన్నం కాగానే ఆయన తన సోదరుడి కుమారుడైన రంగరాయలనే తన తరువాత సామ్రాజ్యాన్ని పాలించవలసిన రాజుగా నియమించారు. ఈ ఘట్టం గురించి బర్రడాస్ ఇలాగ వర్ణించాడు. ఇక 3 రోజులకు చనిపోతాననగా రాయలవారు తమ మంత్రులు, సామంతులు మొదలైన వారి సమక్షంలో వెంకటాంబ కన్నట్లు చెప్పే కొడుకును తృణీకరించి తమ అన్నగారి రెండవ కుమారుడైన రంగరాయలను తన దగ్గరకు పిలిపించి తన చేతి ముద్దుటుంగరాన్ని తీసుకుని తమ తరువాత రాజ్యం చెయ్యవలసిందని చెప్పి తమ చేతిని ఆయన వైపుకు చూపినారు. అంతటా రంగరాయలకు పట్టలేని దుఃఖం వచ్చి తలవంచుకుని తనకు రాజ్యం అక్కరలేదనిన్ని, దానిని ఎవరికైనా ఇవ్వవలసిందనిన్ని రాయలవారి పాదాలమీద ప్రణమిల్లి ఏడవసాగాడు. ఆయనను లేవదీయవలసినదని రాయలవారు అక్కడున్న వారితో చెప్పగా వారు రంగరాయలను లేవదీసి రాయలవారి కుడివైపున కూర్చుండబెట్టారు. అంతట వెంకటపతి రాయలవారు తమ ఉంగరమును తీసుకొనవలసినదని అతనికి చెప్పి తమ కుడిచేతిని మళ్లీ అతని దగ్గరకు చాపినారు. కాని రాజకుమారుడు తన చేతులను తన తలమీద పెట్టుకుని తన్ను క్షమించవలసినదని రాయలవారిని వేడుకున్నాడు. దానితో వృద్ధ రాయలవారు తమ వేలి ఉంగరాన్ని తామే తీసి వేలి చివర వేలాడినట్లు ఉంచి మళ్లీ చిక్కరాయలకు ఇవ్వబోగా అక్కడ ఉన్న సామంతులందరూ చెప్పిన మీదట ఆ రాజకుమారుడు దానిని స్వీకరించి శిరసా వహించి కన్నీరు కారుతూ ఉండగా దానిని తన చేతి వ్రేలికి పెట్టుకున్నాడు. తరువాత రాయలవారు 2 లక్షల విలువ చేసే తమ చీని చీనాంబరాలను, 6 లక్షల విలువ చేసే తమ చెవిని ధరించే పెద్ద వజ్రముల జతను, 2 లక్షలు విలువ చేసే మంచి ముత్యాల సరాలను తెప్పించి ఈ రాజలాంఛనాలనన్నింటినీ రంగరాయలకు ఇచ్చి ఆయనను రాజుగా ప్రకటించాడు. ఈ ఘటన తరువాత విజయనగర తలరాత ఎలాగ మలుపులు తిరిగిందో తెలుసుకోవాలి అంటే మేము చేసిన తొప్పూరు యుద్ధం డాక్యుమెంటరీని తప్పకుండా చూడండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకొక విజయనగర కథతోనూ గాథతోనూ మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. మీ కడప రఘోత్తమరావు.
ఈ లఘు చిత్రం మీకు నచ్చినట్లయితే
ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.